హలో అందరికీ. అందరికీ నమస్కారం అండి. సో, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఎందుకంటే మన వీడియోస్ అనేవి డిలే అవుతున్నాయి కదండీ! ఎందుకనేది కూడా చాలామందికి తెలిసే ఉంటది. ఇంకోసారి కూడా చెప్తాను. ఈ వన్ అండ్ హాఫ్ మంత్ అయితే నా వీడియోస్ వీక్లీ వన్స్ కూడా చాలా కష్టం అయిపోతాయండి. ఫుల్ అంటే ఫుల్ బిజీ స్కెడ్యూల్ అనమాట. వీడియో షూట్ చేసే టైమే ఉండట్లేదు నాకు. బట్ అయినా ట్రై చేసి, ట్రై చేసి ఒక్క వీడియో అన్నా ఫ వీక్లీ వన్స్ అయితే ట్రై చేస్తాను. ఒక్క షార్ట్ అయితే వన్ టూ డేస్‌కి ఒకసారి అయితే రిలీజ్ చేస్తానండి. సో, ఇది నా లైఫ్‌లో నా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ అనే చెప్పొచ్చు. నా జీవితంలో మొదటి ఎక్స్‌పీరియన్స్ ఎక్స్‌పీరియన్స్ అండి. సో, ఏంది ఎక్స్‌పీరియన్స్, ఎందుకు ఇలా చెప్తున్నారు అనేసి చాలామందికి డౌట్ రావచ్చు. కొందరికైతే తెలిసుండొచ్చు అంతకుముందు వాళ్ళకి. అంటే నా రెగ్యులర్ సబ్స్క్రైబర్స్, రెగ్యులర్ వ్యూవర్స్ వాళ్ళకి. సో, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియకపోవచ్చు. దాని గురించి అయితే నేను ఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్‌ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నా కష్టాన్ని గుర్తించండి. నేను ఎంత బిజీ స్కెడ్యూల్‌లో కూడా వీడియో తీయాలి అనే తపనతో వీడియో షూట్ చేస్తున్నానండి. నా ప్రతి ఒక్క మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలని నాకు ఒక చిన్న ఇంట్రెస్ట్ అనమాట. సో, దాన్ని అర్థం చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను కూడా. సో, ఇంకా సోదిలోకి వెళ్ళకుండా డైరెక్ట్ విషయంలోకి వచ్చేద్దామండి. నేను రీసెంట్‌గా టీటీసీ టీసీసీ టైలరింగ్ ఎగ్జామ్ రాశాను కదా! Teacher technical technical teacher course అనమాట. సో, ఈ ఎగ్జాము నేను రాసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మనకి జాయినింగ్ డే ఉండి, జాయినింగ్ డే వీడియో మీతో షేర్ చేసుకున్నాను. మా యానివర్సరీ వ్లాగ్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి, నేను కింద ఇస్తాను. అట్లాగే నెక్స్ట్ డే ఫస్ట్ డే మేము మే ఫస్ట్ నుంచి ట్రైనింగ్ అయితే స్టార్ట్ అయిపోవాల్సి ఉంటుంది. ట్రైనింగ్ వచ్చి మే ఫస్ట్ నుంచి జూన్ జూన్ ట్వెల్త్ వరకు అండి. ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ అయితే ఉంటుంది మాకు. టెక్నికల్ టీచర్ కోర్స్ ట్రైనింగ్ అనమాట. సో, మనకి టీటీసీ ఎలాగో ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే అండి. మొత్తం టీచింగ్ గురించి ఎలా ఏంటిది అనేది ఈ కోర్స్లో ఉంటుంది మాకు. ఫార్టీ టూ డేస్ కోర్స్ అనమాట. సో, నేనైతే ఫస్ట్ డే మా వారితో వచ్చాను ట్రైనింగ్ సెంటర్కి. ఎందుకు అంటే నాకు బస్సెస్ రూట్ తెలియదండి. ఏదో మేము ఉండే ఏరియా దగ్గర దగ్గర వెళ్ళగలుగుతాను కానీ ఇది వచ్చి గాంధీ భవన్ అనమాట. గాంధీ భవన్ వరకు నాకు అస్సలు రూట్ తెలియదు. నేను ఒక్కదాన్ని ట్రావెల్ అయితే చేయలేదండి. నా సిటీలో ట్రావెల్ అయితే చేయలేదు, ఒక్కదానైతే అస్సలు చేయలేదు. ఎప్పుడైనా షాపింగ్ అట్లాంటివి ఉంటే ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురిని వేసుకొని వెళ్తాను, లేదా మా వారితో వెళ్తాను. బట్ నేను ఒక్కదాన్ని అయితే ఇంత ట్రావెలింగ్ చేయలేదు. సో, నాకు ఫుల్ టెన్షన్, ఫుల్ భయం ఉంది. అందుకే నేను మా వారితో వచ్చాను అనమాట. తినైతే నాకు బస్ రూట్ చెప్ ఈరోజు చూపిస్తే రేపటి నుంచి నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేయాలి. బట్ నాకు అది కొంచెం కష్టమైన పనే, అయినా అలవాటు చేసుకోవాలండి, తప్పదు. ఇట్లాంటివి కూడా మనకు వచ్చి ఉండాలి. ఇండిపెండెంట్గా ఉండడం కూడా నేర్చుకోవాలి మనం. పాపం వాళ్ళని కూడా ఎంత ఎంత ఇబ్బంది పెడతాం చెప్పండి. ప్రతి దానికి మనం డైలీ పికప్ డ్రాపింగ్ అంటే one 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 and half hour full టైం వేస్ట్, మనమే వెళ్ళగలిగేటట్టు ఉండాలి దాని దేనికైనా అనేసి నేను ఇప్పుడు నేర్చుకోబోతున్నా లెసన్ అనేది. సో చూడాలి, అదొక టాస్కే నాకు ఎలా వెళ్ళగలుగుతాను అనేది. సో నాకు ఎవ్వరు సపోర్ట్ అంటే సింగిల్గా వెళ్ళాలి, ఎవ్వరు లేరు. అంటే తెలిసిన వాళ్ళు ఒకరున్నా హ్యాపీ వెళ్ళి రావచ్చు. బట్ నాకు అలా తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు. నేను ఒక్కదాన్ని ఇక్కడ నుంచి అక్కడ ట్రావెలింగ్ చేయాలంటే ఫుల్ కష్టం. మేము ఉండేది తెలుసు చాలామందికి, రింగ్ రోడ్కి దగ్గరలో ఉంటాము. అలాగే వెళ్ళాల్సింది గాంధీ భవన్ అనమాట. ఎంత ట్రావెలింగ్ చేయాలో ఒకసారి ఆలోచించండి. ఇది డే వన్, మేము మా వారితో వచ్చిన రోజు. సో అందరు క్లాస్ రూమ్లోకి వచ్చి కూర్చున్నారు. ఇదే క్లాస్ రూమ్ అనమాట. ఇంకా మనమే లేట్ అనుకోవాలి. సో డే వన్ అయితే ఫుల్ అసలుకి మాకు మెహదీపట్నం నుంచి ఒక్క బస్సెస్ దొరకలేదండి. Half an hour to one hour wait చేసాము. సో నేను అనుకున్నాను ఇంకా రేపటి నుంచి ఇలా అయితే నాకు ఫుల్ కష్టం అయిపోతుంది, ఎలారా దేవుడా ఒక్కదాన్ని వెళ్ళాలనే భయంలో ఉన్నాను. మా వారితో చెప్పట్లేదు కానీ నాకు లోపల టెన్షన్ అనేది ఉండింది ఫుల్గా. సో చూద్దాం రేపటి నుంచి ఎలా ఉంటుంది మన ట్రావెలింగ్ అనేది. సో అది క్లాస్ రూమ్ అండి. సో అందరం వెళ్ళి మా రూల్ నెంబర్ చెక్ చేసుకున్నాము. ఒక గోడ మీద స్టిక్ చేసి పెట్టారనమాట, ఒక పేపర్లో రూల్ నెంబర్తో సహా సెక్షన్తో సహా వేశారు. సో నాదైతే ప్రజెంట్ బీ సెక్షన్లోనే ఉండింది. చూద్దాం ఎక్కడ మారుద్దో ఏమో తెలియదు. ప్రజెంట్ అయితే మనం వెళ్ళి బీ సెక్షన్లోనే కూర్చోవాలి. నేను బీ సెక్షన్లోనే వెళ్ళి కూర్చున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఆఫ్టర్నూన్ వరకు ఉన్నామండి. ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ వరకు ఉన్నాము అక్కడే. సో ఆ రోజు ఫస్ట్ డే కాబట్టి అందరు వచ్చి చెక్ చేసుకోవడం, రూల్ నెంబర్స్, సెక్షన్స్ అలానే ఉండింది మొత్తము. టీచర్స్ అయితే ఎవ్వరు రాలే అనమాట. సో నన్ను అక్కడ ఒక నంబర్ తీసేసుకొని వచ్చేసాను, ఏమైనా ఉంటే నాకు చెప్పండి అనేసి. సో మా వారికి డ్యూటీ ఉంటుంది కాబట్టి నన్ను ఒక్కదాన్ని వదిలిపెట్టి రాలేరు, ఎందుకంటే నాకు రిటర్న్ బస్ రూట్ కావాలి కాబట్టి. సో నేను తనతోనే మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా వచ్చేసాను. ఫుల్ ఎండలండి నిజంగా, వెళ్ళి అసలు ఎక్స్పీ అంటే అలవాటు లేని వాళ్ళు వెళ్తే ఇంకా అంతే సంగతి అయిపోయినట్టే. సో ఇది వచ్చి డే టూ కూడా కాదండి, త్రీ టు ఫోర్ అనమాట. Day third or fourth day నేను ఫైనల్గా ఒక్కదాన్ని ట్రావెలింగ్ చేయడం అయితే నేర్చుకుంటున్నాను. డే వన్ అయితే మా వారితో కదా, డే టూ అయితే ఫుల్ టెన్షన్ పడ్డానండి. ఇంట్లోంచి బయలుదేరినప్పుడు స్టార్ట్ అయింది నా టెన్షన్. సో నాకైతే మేము ఉండే దగ్గర నుంచి మెహదీపట్నం వరకు ఎలాంటి టెన్షన్ ఉండదు. బట్ మెహదీపట్నం నుంచి గాంధీ భవన్ వరకే నాకు వచ్చిన పెద్ద టాస్క్ అనమాట. సో నేను ఎర్లీగానే వెళ్ళిపోయాను, ఎయిట్ థర్టీకి వెళ్ళాను. నైన్ వరకు మెహదీపట్నంలో ఉండే. జస్ట్ ఫైవ్ మినిట్స్ ఇట్లా వెయిట్ చేశానో లేదో బస్సు వచ్చిందనమాట. సో నేనైతే ఇంకా చాలరా దేవుడా అనుకున్నాను. బట్ అక్కడ దిగుతానా లేదా, ఏ స్టాపు ఇట్లా నేను గుర్తుపెట్టుకోవాలనేసి టూ డేస్ ఫస్ట్ డే అయితే కండక్టర్ని అడిగితే తనే గాంధీ భవన్ అనేసరికి అక్కడ దిగాను. నెక్స్ట్ డే అయితే ఇంకా కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు మేము వచ్చి సిక్స్త్ ఈరోజు సిక్స్త్ అంటే నేను సిక్స్ డేస్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను. ఇప్పుడు ఓకే అండి, ఒక్కదాన్ని వెళ్ళి రాగలుగుతున్నాను, ఎలాంటి భయం లేకుండా అయితే వెళ్తున్నాను అనమాట సింగిల్గానే. సో ఫైనల్గా ట్రావెలింగ్ అయితే ఓకే సెట్ అయిపోయింది నాకు. నెక్స్ట్ వచ్చి క్లాసెస్ క్లాస్ రూమ్స్ అనమాట. క్లాస్ రూమ్లో ఇంకా మనం ఒక్కదాన్నే కదా, అందరు కొత్త వాళ్ళే, మనకి కొంచెం భయం ఉంటుంది, ఫ్రెండ్స్ లేరు, ఎవ్వరు లేరు, ఎలాగా అనేది ఉంది. బట్ ఇప్పుడు ఇప్పుడు కొంచెం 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 ఓకే సెట్ అవుతుంది. ఇంకొన్ని డేస్లో ఇంకా ఫుల్గా సెట్ అయిపోద్ది అనమాట. సో ఇది వచ్చి ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్ అండి. లంచ్ టైంలో మనకి ఆహ్, ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఉంటుంది. సో, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కూర్చుంటున్నారు. కొందరు చెట్ల కింద, కొందరు ఇక్కడ బెంచెస్‌లో, కొందరు అక్కడ. సో, కొందరు క్లాస్ రూమ్‌లో అట్లా ఉంటుంది. నేనైతే ఓ సింగిల్‌గానే ఉంటున్నాను ప్రెజెంట్. ఇంకంత దగ్గర ఎవరు ఫ్రెండ్స్ కాలేరు. నేను బయట కూర్చొని ఒకదాన్నే తినేసాను. సో, మీతో కూడా షేర్ చేస్తే బావుంటుంది కదా అని చూపిస్తున్నాను. సో, మేము డే వన్‌లో ఫుల్ ఆహ్, బెంచెస్ ఉండే కదండీ క్లాస్ రూమ్‌లో. Day third or fourth day అనుకుంటా. మొత్తం మిడిల్‌లో ఉన్న బెంచెస్ అన్నీ తీసేసాము. ఓన్లీ కార్నర్‌కున్నవే ఉంచేసామనమాట. ఎందుకు అంటే మా సెక్షన్‌లో లిటరల్లీ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు. దాంట్లో ఒక ఎయిటీ దాకా వస్తారండి. ఎయిటీ మెంబర్స్ చిన్న క్లాస్ రూమ్ అది కూడా. ఇవి ప్రైమరీ వాళ్ళకు ఉండే క్లాస్ రూమ్స్. బెంచెస్ కూడా చిన్న పిల్లల బెంచెస్ అనమాట. కాళ్ళు అస్సలు కింద సెట్ అవ్వట్లేదు. కూర్చోడానికి సరిగా లేవు బెంచెస్. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎట్లా కూర్చుంటాం చెప్పండి. ఫుల్ అసలకి ఎంత నరకం అంటే ఫార్టీ డూస్ డేస్ మాకు చుక్కలు కనిపిస్తాయండి. ఫ్యాన్స్ చిన్నగా తిరుగుతున్నాయి. ఫుల్ ఎండలు. చూడ చూస్తున్నారు కదా! ఒక్కొక్కరు అంతా ఊపుకుంటా ఉన్నారనమాట క్లాత్, బుక్స్‌తో. అంతే గాలి లేదు. ఫ్యాన్ చిన్నగా తిరుగుతున్నాయి. క్లాస్ రూమ్‌లో ఫుల్ జనాలున్నారు. కూర్చోవడానికి ప్లేసెస్ లేవు. ప్లేస్ లేక మిడిల్ రోలో ఉన్న బెంచెస్ అన్నీ రిమూవ్ చేసేసారనమాట. ఆ రిమూవ్ చేసిన ప్లేస్‌లో కింద బెడ్‌షీట్ లాంటివి వేసుకొని మా టీచర్ తీసుకొచ్చారనమాట. ఇప్పుడు మాకు టీచింగ్ చెప్తున్న మేడం వచ్చి తనే ఆ బెంచ్ అవి బెడ్‌షీట్ అన్నీ తీసుకొచ్చింది వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్పెషల్ కేర్ తీసుకొని మరి. సో, అవి వేసుకొని కూర్చుంటున్నారు. మేమైతే కార్నర్‌లో ఫస్ట్ వచ్చిన వాళ్ళు కార్నర్‌లో కూర్చుండిపోతున్నారు. ఎందుకంటే కింద కంటే కొంచెం కార్నర్‌లో అటు ఇటు అయిపోయి కూర్చున్నా పర్లేదు. డే మొత్తం ఇంత జనాల్లో కింద కూర్చోవాలంటే చాలా ఇబ్బంది. బట్ పైన కూర్చోవాలన్నా ఇబ్బంది. నాకైతే లెగ్స్ అన్నీ వా కాళ్ళు పాదాలన్నీ ఇట్లా వాపు వస్తున్నాయండి. స్వెల్లింగ్ వచ్చేస్తున్నాయి ఫుల్‌గా. అంటే ఇటు కదలలేకపోతున్నా. నైన్ థర్టీ టు త్రీ వరకు అట్లానే కూర్చొని కూర్చొని మొత్తం ఇలా స్వెల్లింగ్ వచ్చేస్తున్నాయి. సో, ఇట్లా ఉండిందండి కష్టాలు, ఫుల్ కష్టాలనమాట. ఎందుకంటే ఇది అంత పెద్దగా ఇక్కడ ఫెసిలిటీస్ లేవు. ఎందుకంటే చిన్న స్కూల్ ఉండింది ఇది. గాంధీ భవన్‌లో హై స్కూల్ అనే ఉంది. బట్ చిన్నగానే ఉన్నాయండి. సో, అసలు స స్ట్రెంత్ ఎక్కువైపోయి సరిపోక ఫుల్లు హ్మ్, ఇదైపోతుందనమాట. కూర్చోవడానికి కూడా లేకుండా అంత ఇంత జనాలు ఉండడం వల్ల ఎంత జనాలు ఉన్నారండి. నిజంగా చాలామందికి ఈ కోర్స్ ఉందనేదే తెలియదు. సో, ఇది గవర్నమెంట్ నుంచే ఉంటుంది మనకి టెక్నికల్ టీచర్ కోర్స్ అనమాట. సో, ఇది మనం నేర్చుకుంటే ఫ్యూచర్‌లో గవర్నమెంట్ అంటే మనకి గురుకుల స్కూల్స్ ఉంటాయి కదండీ! ట్రైబల్ వెల్ఫేర్స్ వాటికి టీచర్ పోస్ట్ లాగా వెళ్ళొచ్చు. స్కూళ్ళలో కూడా టీచింగ్‌కెళ్ళొచ్చనమాట. సో, ఇది అనమాట నా లైఫ్‌లో ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ అండి. ఎన్నెన్నో ఎక్స్‌పీరియన్స్. నేను అసలు ఇంట్లో నుంచి బయటికెళ్ళే మనిషే కాదు. ఇంట్లో ఉండే మనిషే అనమాట. తినే మా మేడం వచ్చి తిను టైలరింగ్ చెప్తుంది. ఇంకోసారి సైకాలజీ చెప్తుందనమాట. సో, ఫైనల్‌గా మా క్లాస్ రూమ్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఎంత జనాలు ఉన్నారో చూడండి.
మర్చిపోయినా.
ఫుల్ ఫుల్ జనాలు ఉన్నారనమాట.
ఆమె ఎవరు
మొత్తానికైతే ఎలాగో అలా ఇంకా ఫార్టీ టూ డేస్ అయితే కంప్లీట్ చేయాలి. ఇది day one two three days మొత్తం నేను షూట్ చేసిన వీడియో అండి. ఎడిటింగ్ టైం లేదు, ఫుల్ బిజీ ఉన్నాను. ఇంకా వర్క్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయి, రికార్డ్స్ చేయాలి, కటింగ్ చేయాలి, టైలరింగ్ స్టిచ్చింగ్ చేయాలి, అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చూపిస్తాను మీకు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే దీని గురించి తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని నెక్స్ట్ ఇయర్కి అప్లై చేసుకొని మీరు కూడా ట్రై చేయొచ్చు. ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఫైనల్గా ఇది మన క్లాస్ రూమ్ అండి. ఒకసారి చూసేయండి ఎట్లా కూర్చున్నారనేది, ఎంత ఫుల్గా రష్ ఉండింది అనేది. ఇదనమాట మన లైఫ్ స్టైల్ ప్రజెంట్ అయితే ఇట్లా నడుస్తుంది. సో నేను కూడా పైన కూర్చున్నాను, ఇంక అందరం వింటున్నాం అనమాట. మేడం వచ్చి ఈరోజు క్లాసెస్ ఏం చెప్పట్లేదు, మాకు కొన్ని బుక్స్ అవి ఇవి కావాలి, రికార్డ్స్ అవి బుక్స్ కానీ రికార్డ్స్ కానీ అవి కావాలన్నమాట. సో దాని గురించే ఇక్కడ డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. అవి వస్తే కానీ మేము వర్క్ స్టార్ట్ చేయలేము కాబట్టి, బయటికి వెళ్ళి ఉండలేము కాబట్టి మేడంనే తీసుకురమ్మని చెప్పాము. తను తీసుకొచ్చి అందరికీ ఇస్తుందన్నమాట. సో చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు. అటు చూడండి, చిన్న బాబుని ఎత్తుకుని తిరుగుతున్నారు కదా, ఒక నలుగురు ఉన్నారనమాట, చిన్న పిల్లలతో వస్తున్నారు. బట్ ఖచ్చితంగా అటెండెన్స్ అనేది ఉండాలండి. వర్క్ ఎంత చేసిన దానికంటే అటెండెన్స్ ఫార్టీ టూ డేస్ కరెక్ట్గా ఉండాలి. ఉంటేనే ఇది కోర్స్ కంప్లీట్ అయినట్టు, లేదంటే మనకు సర్టిఫికేట్ లాంటివి ఏమి ఇవ్వరు కాబట్టి డైలీ తప్పకుండా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫైనల్గా ఇదండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇక్కడ ఓపెన్ చేయలేము.